అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక ప్రైమ్ లొకేషన్లో ప్రత్యేకించి ఒక సొంత ఇల్లు కావాలని కోరుకునే వారికి అద్భుతమైన కన్స్ట్రక్షన్తో నూతనంగా నిర్మాణం చేయబడిన ఒక సూపర్ ఇండిపెండెంట్ ఇల్లుని మీరు ఇప్పుడు చూస్తున్నారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఈ ఇంటి యొక్క ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే, ఈ ఇంటి ఓనర్ గారే స్వయంగా దగ్గర ఉండి కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ మెటీరియల్స్తో స్వయంగా నిర్మాణం చేసుకున్న సొంత ఇల్లు. జీ ప్లస్ వన్ ప్లాన్తో అద్భుతంగా నిర్మాణం చేసిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ ఇది. అన్ని వసతి సౌకర్యాలతో అత్యాధునికంగా నిర్మాణం చేసిన టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. ఈరోజే గృహప్రవేశానికి సర్వం సిద్ధం చేయబడిన హౌస్ ఇది. మోడల్ డిజైన్ సీలింగ్ వర్క్తోనూ మరియు ఎల్ఈడి సిస్టంతోనూ సీలింగ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే అన్ని గదుల్లోనూ స్టాండర్డ్ మెటీరియల్స్తో వుడ్ వర్క్ మరియు కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు చూడవచ్చు. ఈ ఇల్లు నిర్మాణం మొత్తం నూట పదమూడు గజాలలో కట్టుబడి చేయబడి ఉంది. జీ ప్లస్ వన్ ప్లాన్తో నిర్మాణం చేయబడింది. అందువల్ల లోను సదుపాయం కూడా ఉంది. డియర్ కస్టమర్స్, సొంత ఇల్లు కావాలనుకునేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇల్లును వదులుకోవద్దని నా ప్రత్యేక విజ్ఞప్తి. మీరు ఇల్లును కొనినా కొనకపోయినా ఒక్కసారి స్వయంగా వచ్చి చూసుకొని అన్ని విధాల అనుకూలమైనట్లయితేనే ఇంటిని కొనుగోలు చేయండి. ఇదే మంచి అవకాశం. ఈ ఇల్లు తూర్పు ఉత్తరం గుమ్మాలు కలిగిన ఇల్లు. ముఖ్యంగా ఈశాన్యంలో ఐదు అడుగుల వెడల్పుతో ఇరవై అడుగుల లోతు సపరేట్ దారి ఉంది. అందువల్ల వాష్ ఏరియా సపరేట్గా ఈ ఇంటికి ఉంది. అందులోనూ పుష్కలమైన గాలి వెలుతురు సదుపాయం. ఇంత మంచి అద్భుతమైన ఇల్లు రేటు కేవలం అరవై మూడు లక్షలు మాత్రమే. ఈ ఇంటిని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. మీరు చూసిన ఈ ఇండిపెండెంట్ ఇల్లు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి.